Welcome to Namitha News. Today headlines. జాతీయ రైతు దినోత్సవం పురస్కరించుకుని రాయచోటి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవ్ ఎర్త్ నో వార్ కార్యక్రమం. పుంగనూరులో వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా జనసేన పార్టీలో చేరికలు. కుమారుడి వేధింపులు భరించలేక సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రాయచోటి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవ్ ఎర్త్ నో వార్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలోని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సేవ్ ఎర్త్ నో వార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
సతీష్ అన్న గారికి, బయారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మా మైనారిటీ పెద్దలకు, అడిషనల్ ఎస్పీ గారికి, నా ముందు కూర్చొనున్న రాయచోటి పెద్దలందరికీ, అదేవిధంగా పిల్లలందరికీ నమస్కారాలు. వాస్తవం ఏమంటే ప్రపంచ పరిస్థితులు ఏదో ఒక మనిషి ఒక ప్రెసిడెంట్గా రావడం, ఆయన పట్టింపుల కోసం వేరే దేశాలపైన దండెత్తడం, యుద్ధ వాతావరణం కల్పించడం, దాని వలన ఒక ప్రశాంతత వాతావరణం కోల్పోవడం, ఇది ఆనవాయితీగా మారిపోయింది. యుఎన్ఓ ఏదైతే పని చేయాలో ఆ విధంగా యుఎన్ఓ పనిచేయడం లేదు. యుఎన్ఓ పని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అది కూడా తొత్తులాగా మారిపోయింది. ఈరోజు మీరు చూడాలంటే ఎగ్జాంపుల్ దానికి యూక్రెయిన్ పరిస్థితి చూడండి, పలస్తీన్ పరిస్థితి చూడండి, సిరియా పరిస్థితి చూడండి. మీకు తెలుసో లేదో, యుద్ధం జరిగిన తర్వాత మనుషులకు ఖననం చేసేదానికి కూడా వాళ్ళ దగ్గర స్థలాలు ఉండవు, మిషనరీ ఉండదు, సిస్టమ్ ఉండదు. దానివలన చెప్పుకోలేనన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల వలన మనుషులు జీవించేది కష్టమైపోయింది. ఇదంతా ఈరోజు ఏదైతే ప్రోగ్రామ్ రాయచోటి నుంచి స్టార్ట్ చేశారో, this is for the better humanity, this is for the better culture, this is for the best system of the better humanity in the interest of the humanity. ఇది మానవతా విలువలు పెంచుకుంటూ మానవతమే సర్వస్వం. మీరు ఒక మనిషికి గౌరవంగా చిన్న పిల్లోని కూడా ఏం రా అంటే ఎట్లా చూస్తాడు? ఎందుకు చూస్తాడంటే ఇంత పెద్ద ఆయన ఆయన మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేగా, సంస్కారం లేదు ఆయనకు. అదే రా బాబు ఏం బాగున్నావు అంటే గౌరవంగా దగ్గరికి వస్తాడు. This is the called the better humanity. ఎందుకంటే మనము ఏ విధంగా మానవతా విలువలు పెంచుకొని సమ సమాజంలో మంచి సమాజం నిర్మాణానికి కారకులైతాము. మనం ఒక ఎగ్జాంపుల్ గా బతకాల. రేపు మనిషి ఇక్కడ నుంచి చనిపోయిన తర్వాత మహానుభావుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు రా, పోతే ఎప్పుడు కూడా గౌరవంగా పలకరించేవాడు, సగౌరవంగా దగ్గర తీసుకునేవాడు, మానవతా విలువలు పెంచేవాడు, కులమతాలతో పని లేదు.
నా వాడు లేడేమోనా?
Better humanity, best humanity is our culture అని చెప్పి ఒక ఇండియన్ కల్చర్గా మనం వెళ్దాము.
సరేనా.
దానికి ఆదర్శం మహాత్మా గాంధీ గారు.
నేను బడ్జెట్ వాళ్ళకి.
మహాత్మా గాంధీ గారు యుద్ధాలు చేయలేదు, చాలా మంచిగా పీస్గా సంస్కారంతో పద్ధతిగా హ్యుమానిటీ పెంచుతూ ఆయనే దేశానికి కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి పెద్దలు మహాత్మా గాంధీ గారు.
నేను నిన్న అడిగినానా? నిన్న సాయం నిన్న సాయంత్రం అడిగినా, మధ్యాహ్నం మూడు మూడుకి నాలుగుకి ఏమన్నా ఉందా అని. మా ఫ్రెండ్ కూడా అడిగా, మా హాస్టల్ వాళ్ళ ఫ్రెండ్ కూడా అని అడిగినా. ఏం అంకుల్ మీరు ఏమైనా ఉందా, మాకేమైనా అవసరం ఉందా అంటే, ఏం లేదన్నా, అయిపోయినాయి
అటువంటి సమాజ నిర్మాణానికి ఈ రోజు రాయచోటి నుంచి కంకణం కట్టుకున్న పెద్దలు, ఈ పనిచేసిన అందరికీ, మా షకీలన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చెప్పిన అదే మా ఫ్రెండ్కి నేను కూడా కాలేజీలో
జై హింద్.
కాలేజీలో మీటింగ్.
విభిన్న ప్రతిభావంతులకు పరికరాల పంపిణీ. కుప్పం పట్టణంలోని జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో విభిన్న ప్రతిభావంతులకు పరికరాలు పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కడపిడి వికాస్ మర్మత్ ఆర్టీసీ వైస్ చైర్మన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎల్ఐ ఎంసీఓ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దివ్యాంగులకు సహాయ పరికరాలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కడపిడి మాట్లాడుతూ ఏఎల్ఐ ఎంసీఓ ఆధ్వర్యంలో కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరాజు, ఎంపీడీఓ సాయిలం హరి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను వికాస్ మర్మత్, ప్రాజెక్ట్ డైరెక్టర్ కాడా మీ అందరితో మాట్లాడుతున్నాను. నాతో పాటు ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. అండ్ ఈరోజు ఈరోజు రేపు టూ డేస్ మనం ఇక్కడ కుప్పం కాన్స్టిట్యువెన్సీలో అలిమ్కో హెల్ప్తో ఫర్ ఆల్ the మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ ఏదైతే ఉన్నారు, different different kind of abilities ఉంటుంది. ఒక పర్సన్కి సపోజ్ వీల్ చైర్ కావాల్సిందే, ఒక పర్సన్కి హియరింగ్ ఎయిడ్ కావాల్సిందే, ఒక పర్సన్కి ఏదైతే మోటార్ వెహికల్ కావాల్సిందే. సో డిఫరెంట్ డిఫరెంట్ ఎబిలిటీ ప్రకారం ప్రజలకు ఏమేమి కావాలి, మనం ముందు డిసెబిలిటీ వర్డ్ యూజ్ చేసాం, కానీ ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్డ్ యూజ్ చేస్తున్నాము. వాళ్ళందరూ కోసం ఇక్కడ ఈరోజు క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళకి సేమ్ ప్లేస్లో అసెస్మెంట్ చేసి వాళ్ళకి ఏం ఫెసిలిటీ ఏం కావాల్సిందే, వాళ్ళకి ఎయిడ్ కావాలి లేకపోతే వీల్ చైర్ కావాలి, what ever it is, ఇక్కడ సేమ్ టైంలో ఫైనలైజ్ చేసి with the help of professionals. ఇక్కడ అంటే అన్ప్రొఫెషనల్ ఏం లేదు, ఫుల్ ప్రొఫెషనల్గా ఉంది. వాళ్ళు ప్రాపర్లీ చెక్ చేసి అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ఇక్కడ శాంక్షన్ చేస్తున్నారు విత్ ప్రైస్. అంటే ఈ వెహికల్ ఉంటుంది, ఈ ఎయిడ్ ఉంటుంది. It is supported by Government of India and within one one and half years, one one and half month లోపల వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ వస్తుంది. సో ఇక్కడ ఆ, సిటిజన్స్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మొబిలైజ్ చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఈరోజు కుప్పం అండ్ గుడిపల్లి సంబంధించి టూ మండల్స్కి ఇక్కడ జెడ్పీ హై స్కూల్ కుప్పంలో చేస్తున్నాం. అండ్ టుమారో రామ్ కుప్పంలో చేస్తాము. రామ్ కుప్పం శాంతిపురం సంబంధించి దాదాపు ఇప్పటి వరకు టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు జస్ట్ మార్నింగ్ వన్ అవర్లో. ఇంకా ఫుల్ డే మన hundred percent coverage thousand fifteen hundred వరకు కవరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. We have been fully supported and guided by ఇక్కడ లోకల్ మనకి ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు సురేష్ గారు, మునిరత్నం గారు, వాళ్ళు కూడా విజిట్ చేయమన్నారు ఈరోజు. అండ్ వాళ్ళు కూడా పర్సనలీ వస్తారు. And after one month when we will distribute, that time will put a very big function. And honourable C M sir కూడా అంటే some of the aids he will also distribute. అది అంటే we are planning. So with this I request everybody who is seeing the video, please come to the camp and if required get the equipments. Thank you.
N V R trust ఆధ్వర్యంలో చౌడేశ్వరి దేవి దేవస్థానం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్స్ ఆవిష్కరణ చేసిన జనసేన నేత వేణుగోపాల్ రెడ్డి. పుంగనూరు మండలం చెదర్ల గ్రామ నివాసి ఆలయ వ్యవస్థాపకుడు పారిశ్రామికవేత్త జనసేన నేత వేణుగోపాల్ రెడ్డి వారి స్వచ్ఛంద సంస్థ సభ్యులచే శ్రీ చౌడేశ్వరి దేవి ట్రస్ట్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ చేశారు. Welcome to Namitha news. కుమారుడి వేధింపులు భరించలేక సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి పుంగనూరు పోలీసులు అదుపులో తండ్రి నిందితులు. పుంగనూరు మండలం బోయకొండ మార్గంలోని లక్ష్మీపురం గానుగల గడ్డ సమీపంలోని అటవీ ప్రాంతంలో దుర్వాసనతో మృతదేహం గుర్తింపుతో వీఆర్ఓ ఫిర్యాదుపై ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహం కుళ్ళిన దశలో ఉండడంతో అక్కడే పోస్టుమార్టం నిర్వహించి గుర్తుకు తెలియని వ్యక్తి అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసి దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి. పుంగనూరులో వేణుగోపాల్ రెడ్డి జనసేన పార్టీలో చేరికతో పుంజుకుంటున్న జనసేన అంతకంతకు పెరుగుతున్న చేరికలు. వైఎస్ఆర్సీపీకి అడ్డాగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో నామమాత్రంగానున్న జనసేన కూటమి అధికారంలోకి రావడం, సామాజిక కార్యకర్తగానున్న వేణుగోపాల్ రెడ్డి జనసేన పార్టీలో చేరడంతో ఊపందుకుంటున్న చేరికలు. సామాజిక సేవలతో చిరపరిచితుడైన వేణుగోపాల్ రెడ్డి ఆర్థికంగానూ స్థిరంగా ఉండడంతో గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తూ గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తున్న వేణుగోపాల్ రెడ్డి నేడు భీమిగాని పల్లెలో దాదాపు రెండు వందల మందికి జనసేన కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా భీమిగాని పల్లెలో దిమ్మె నిర్మించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జనసేనాని ప్రజలకు అందిస్తున్న సేవల గురించి వివరించి పార్టీలోకి మరింత మంది పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు శివకుమార్ రెడ్డి, విరూపాక్షి చిన్నరాయల్, నరేంద్ర రెడ్డి, పగడాల రమణ, చైతన్య రాయల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు, నా సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఈరోజు మన పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చిన భీమగానిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భీమగానిపల్లి గురించి, ఈ పంచాయతీ గురించి ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు, తమ్ముడు ఆల్రెడీ చెప్పారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో గాలి అంతా ఒక పక్క వీస్తుంటే భీమగానిపల్లి ప్రజలు జనసేన వైపు నిలబడ్డారు.
ఆ ఒక్క విషయం చాలు మీ మీ మార్క్ ఏంటి జనసేన పార్టీలో అని చెప్పడానికి. ప్రత్యేకించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. జనసేన పుంగనూరులో జనసేన మెజారిటీ రాబో రోజుల్లో లెక్క పెట్టాలంటే ఫస్ట్ మన భీమగానిపల్లి పంచాయతీ నుంచే లెక్క పెట్టాలి. ఆ యొక్క విజయాన్ని మీరందరూ చేకూరుస్తారని, పవన్ కళ్యాణ్ గారికి కానుక అందిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. రాబో రోజుల్లో జనసేన పార్టీ మరింత బలోపేతమై శిఖరాగ్రాలకు చేరుకోవాలని పుంగనూరు మండలంలో ఈ కార్యక్రమం అంటే పల్లె పల్లెకి జనసేన జెండా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైనా పదవుల్లోకి వచ్చేంత వరకు కష్టపడతారు. మనం ఇంతవరకు చాలా ప్రభుత్వాలు చూశారు, పెద్దలందరూ ఉన్నారు. పదవుల్లోకి వచ్చే ముందు ప్రజల్లో తిరిగిన పెద్ద మనుషులు పదవుల్లోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కడు మళ్ళీ ప్రజల్లో పెద్దగా కనిపించరు. పెద్ద సెక్యూరిటీ పెట్టుకుంటారు, ఏమంటే ప్రజల నుంచి ఒక డిస్టెన్స్ ఏర్పడుతుంది. కానీ మీరు అందరూ మీడియాలో చూస్తున్నారు, మళ్ళీ ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన పవన్ కళ్యాణ్ గారు పదవులోకి వచ్చిన తర్వాత మరో ఇంకొక కొత్త యుద్ధానికి తెరతీశారు. ఏమంటే ప్రజల ప్రజా సమస్యల మీద కొట్లాడాలి, ప్రతి ఒక్క సమస్యని మనం ప్రజల్లోకి వెళ్ళి దాన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి నిన్న రెండు రోజుల ముందు కూడా రీసెంట్గా మన్యం ప్రాంతంలో సుమారు రెండు దశాబ్దాల నుంచి రోడ్లు లేని ప్రాంతాలు అవి, అక్కడికి వెహికల్స్ వెళ్ళవు, కనీసం మనిషి నడిచెళ్ళేది. ఇప్పుడు ప్రోటోకాల్ ఉండే మనుషులు ఎవరన్నా వెళ్ళాలంటే కూడా అధికారులు నిరాకరిస్తారు. ముఖ్యంగా ఆయన వెళ్ళేటప్పుడు కూడా ఎస్పీ గారు కన్నా వద్దని చెప్పారంట. ఎందుకంటే మంచు ఎక్కువ మంచు పడుతుంది, మన ప్రాంతాల్లోనే ఇట్లున్నాయంటే ఆ కొండ ప్రాంతాల్లో భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల పోవద్దని చెప్తే ఆయన వినలేదు. నేను ప్రజల్ని ప్రత్యక్షంగా కలవాలని భయంకరమైన వర్షం పడుతుంటే ఆ వర్షంలో నానుకుంటూ కొండలెక్కాడు ఆయన. అంతటి మహోన్నతమైన వ్యక్తి ఎక్కడైనా రాజకీయాల్లో ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే పదవుల్లోకి వచ్చిన తర్వాత అద్దాల మేడల్లో కూర్చొని చేతులు ఊపుకుంటా ప్రజలకి ఊరికే ఉత్తత్త మాటలు చెప్పుకుంటా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన రాజకీయ నాయకులను చూసాం. కానీ పదవులోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల్లోకి వచ్చే నాయకుడిని ప్రత్యేకించి మనం ఒక పవన్ కళ్యాణ్ గారినే చూస్తున్నాము. ముఖ్యంగా అటువంటి గొప్ప నాయకత్వం ఉన్న నాయకుడి అడుగుజాడల్లో నడిచేదానికి ఇంతమంది ప్రజలు మరి సిద్ధమయ్యి మనమందరం ఆయన అడుగులో అడుగేయడానికి సిద్ధపడినందుకు నేను ప్రత్యేకంగా నేను గర్వపడుతున్నాను, చాలా సంతోషిస్తున్నాను జనసేన పార్టీలో చేరినందుకు. ముఖ్యంగా కొన్ని ప్రతిఘటనలు కూడా ఈ మధ్య మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్న ప్రతిఘటనలు కూడా ఎదురవుతున్నాయి. ఏమంటే, అన్నా మీరేమో పార్టీలో ఇతరత్ర పార్టీ కాంగ్రెస్ కావచ్చు, వేరే పార్టీల నుంచి మీరు చేర్చుకుంటున్నారు, వాళ్ళు చాలా తెలివైన నాయకులు, వాళ్ళు తెలివిగా వాళ్ళ యొక్క జనాల్ని మీ వైపు పంపించేసి ఇప్పుడు దాక్కునేదానికి అంటే వాళ్ళు సేఫ్టీ కోసం పార్టీలోకి వస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, వాళ్ళతో మనకేం పని అంటున్నారు. నేను చెప్పేది అందరికీ ఒకటే, వాళ్ళు అనేది ఇంకో విషయం కూడా ఉంది. ఎవరన్నా నిజాయితీగా జాయిన్ అయ్యే వాళ్ళు ఏదో ఆరు నెలల ముందో తొమ్మిది నెలల ముందో ఎలక్షన్ ముందు జాయిన్ అవుతారు, ఇప్పుడు ఎందుకు జాయిన్ అవుతున్నారు అంటున్నారు. వారికందరికీ సభాముఖంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మన పార్టీలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి ఒక కుటుంబమే అనుకోండి, ప్రతి ఒక్కరూ వస్తూ ఉండేది ఏమిటికి, ఒకవేళ నిజంగానే ప్రభుత్వ పథకాల కోసం వస్తుంటే ఖచ్చితంగా నేను ఆహ్వానిస్తాను. ఎందుకంటే ప్రజలకు చేరాల్సిన ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా చేరాలి. అది వైసీపీనా, టీడీపీనా, కాంగ్రెసా, జనసేన అనేది కాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అందరికీ చేరి తీరాలి. అది ఒక విషయం. రెండోది ఏంటంటే మనకు ఒక కల్చర్ ఉంది, శత్రువైనా సరే మన ఇంటి గడప తొక్కినప్పుడు వారికి అన్నం పెట్టి పంపిస్తాం, అన్న ఆకలిగా ఉంది అంటే. మన గడప తొక్కు వచ్చిన వాళ్ళని మనం ఎలా నిరాకరించి పంపించేస్తాం? నిజంగానే వాళ్ళు వచ్చి వాళ్ళు మన తిండి తిని మన మనకు వెన్నుపోటు పొడిచినారంటే అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు అవుతుంది, నాయకత్వ లోపం అవుతుంది. ఎందుకంటే మనకి వీళ్ళు చెప్పారు ఏదో ఎలక్షన్స్ ఆరు నెలలు ముందు వస్తే చాలు వాళ్ళు మాత్రం ఆహ్వానిద్దాము, వాళ్ళు నిజాయితీ పరులు అని చెప్పేసి. మీరు అనుకునేది కరెక్టే. ఏ ఏ నాయకుడు ఇట్లా ఆలోచిస్తారో తెలుసా? ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో నేను గెలవాలి, నాకు అదే లక్ష్యము నేను పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్టు. నాకు అది కాదు, నా అజెండా ఏంటంటే మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో గెలిచే చూస్తున్నారు, కానీ ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ప్రజలకి ఏం చేర్చాలనే దాని గురించి మేము ఆలోచిస్తాము. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. ఇంకో విషయం కూడా మీకు చెప్తాను నేను, ఒకవేళ ఆరు నెలల ముందు చేరే వాళ్ళకు, ఎనిమిది నెలల ముందు చేరే వాళ్ళకు ప్రతి ప్రజలేమి పిచ్చోళ్ళేం కాదండి, ప్రతి ఒక్కరికి ఆరు నెలల ముందు నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ ఏంది అనేసి ఖచ్చితంగా తెలుస్తుంది. నూటికి నూరు శాతం తెలియకపోయినా అరవై నుంచి డెబ్బై పర్సెంట్ తెలుస్తుంది. అప్పుడు వచ్చే వాళ్ళందరూ కరెక్ట్ అయిన పర్సన్స్ అని మీరు ఎలా అనుకుంటారు? ఇది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు అందరికీ చెప్తున్నాను, మీరు ఎవరైనా ఆ వచ్చే వాళ్ళ వల్ల బాధింపబడ్డారు అని చెప్పేసి ఒక్క రిపోర్ట్ చూపించండి. నా దగ్గర చేరే నాయకులు ఎవరైనా సరే, నా దగ్గర చేరే సామాన్య ప్రజలు ఏమైనా మీకు ద్రోహం చేసినారు, మీకు తప్పు చేసినారు అని చెప్పేసి ఒక్క మాట నాకు చూపించండి. ఖచ్చితంగా వారిని మేము రిఫ్యూజ్ చేస్తాము. దాంట్లో సభాముఖంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, నేనేదో నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకా ఎలక్షన్ల గురించి ఆలోచించట్లేదు.
ఈ ఈ రోజు మనం ప్రజలకి ఏం చేయగలము? మన ప్రభుత్వం ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరాలు మనం ప్రభు ప్రజలకి ఏం చేయగలమని చెప్పేసి మాత్రమే నేను ఆలోచిస్తాను. ఆ ఒక్క విషయం మనం చెయ్యండి. నూటికి తొంభై శాతం మంది నూటికి తొంభై శాతం మంది వాళ్ళకు మంచి చేసిన వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మనం పార్టీ విద్వేషాల్ని, కుల విద్వేషాల్ని, మత విద్వేషాల్ని వదిలేద్దాం. వదిలేసి మనకేం కావాలి, మన పిల్లలకేం కావాలి, తర్వాత మన పల్లెకేం కావాలి, ఆ ఒక్కటి ఆలోచించుకొని ఈరోజు ముందరకు రండి. మేమంతా అండగా ఉంటాం. నా సోదరులందరూ కూడా నాకు అండగా ఉంటారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, ఆయన యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకునే విషయంలో మేము ప్రాణాలైనా అర్పించేదానికి సిద్ధంగా ఉంటామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ఇంతమంది పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ఆహ్వానము. మరి మీ మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క సమస్యలు ఏమైనా ఉన్నా సరే మేము ఖచ్చితంగా తీరుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి భీమగాని ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.
కుమారుడి వేధింపులు భరించలేక సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి పుంగనూరు పోలీసులు అదుపులో తండ్రి నిందితులు. పుంగనూరు మండలం బోయకొండ మార్గంలోని లక్ష్మీపురం గానుగల గడ్డ సమీపంలోని అటవీ ప్రాంతంలో దుర్వాసనతో మృతదేహం గుర్తింపుతో వీఆర్ఓ ఫిర్యాదుపై ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహం కుళ్ళిన దశలో ఉండడంతో అక్కడే పోస్టుమార్టం నిర్వహించి గుర్తుకు తెలియని వ్యక్తి అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసి దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.